ని ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం కడప జిల్లా పౌరుమామిల్ల మండలం రంగ సముద్రం పంచాయతీలో సర్వే నంబర్ వందల రెండు లెటర్ కు సంబంధించిన రెవెన్యూ అధికారులు జిల్లా కార్యవర్గ సభ్యుడు వీరశేఖర్ రెవెన్యూ అధికారులపై మండిపడ్డారు ఈ సందర్భంగా సిపిఐ నాయకులు వీరశేఖర్ మస్తాన్లు మాట్లాడుతూ పదమూడు వందల ఆరు సర్వే నంబర్ లో రిజిస్టర్ అయినది కొంతమంది మా భూమి అని సిమెంట్ పళ్లు పగలగొట్టడం మరికొందరు రాళ్లతో బేస్ మట్టాలు వేయించడం మరికొందరు కొందరు దిబ్బెలతో హద్దులు ఏర్పరచుకోవడం జరుగుతుంది నిజానికి పదమూడు వందల ఆరు సర్వే నంబర్ భూమి ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ భూమి తెలియని పరిస్థితి ఏర్పడుతుంది ఆన్లైన్ లో సర్వే నంబర్ పెండింగ్ చూపించడం దీని వెనుకాల పోరు మామిళ తహసీల్దార్ కార్యాలయంలో కొంతమంది రెవెన్యూ అధికారులు వినకుండా వ్యక్తుల వద్ద నుండి లక్ష రూపాయలు వసూలు చేసుకొని సొమ్ము చేసుకుంటున్నారు కానీ సాగుకు మాత్రమే అనుమతులు పొందిన డీకేటి భూముల్లో వెంచర్లు ఎలా వేస్తున్నారు ఎలా అమ్మకాలు జరుగుతున్నాయో రెవెన్యూ అధికారులు పంచాయతీ అధికారులు ఎలా అనుమతులు ఇస్తున్నారు తెలియని పరిస్థితి నెలకొన్నదని కళ్ళ నుండి చూడలేని కబోదుల్లారా అధికారులు వ్యవహరించడం చాలా బాధాకరం అన్నారు ఈ కార్యక్రమంలో బియ్య కార్యవర్గ సభ్యులు కేశవ సుబ్బారెడ్డి జాకోబ్ హిమానయ్యులు పివీర గూడూరు పెంచులయ్య అనిల్ మండల నాయకులు పాల్గొన్నారు మన జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్ ఎయిర్ ఫ్రైస్ కల్ప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్ర ఎయిర్ రిపోర్టర్ శ్రీనివాసులు చూసినప్పుడు మరి రెవెన్యూ డిప్యూటీ తహసీల్దార్ డీటీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయనతో పాటు ఒక విఆర్ఏ ఇందులో ఉన్నారని చెప్పి స్పష్టంగా కనపడతా ఉంది ఈరోజు సందులో మందు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మొత్తం ఎలక్షన్లు వచ్చినాయి కోడ్ వచ్చినాయి కాబట్టి రెవెన్యూ ఆ మొత్తం రికార్డుని కూడా మటుమాయం చేసి మరి ఈరోజు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఈ మొత్తం అంతా కూడా వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముతా ఉన్నారు మేము ఒకటి అడుగుతా ఉన్నాం ఈరోజు మరి వాస్తవంగా పంచాయతీ అప్రూవల్ ఉందా మరి రెవెన్యూ అధికారులు ఎందుకు పట్టించుకోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు ఇక్కడ సెంటు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వ భూమిని అప్పనంగా అమ్ముకుంటా ఉంటే రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం సిగ్గుచేటటువంటి అంశం అందులో ఇందులో ప్రధానంగా చూస్తే కూడా ప్రభుత్వ అధికారులే ఎక్కువ శాతం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉంటున్నారో కొంతమంది ఇదంతా కూడా కొనుగోలు చేశారని చెప్పి అంటా ఉన్నారు మరి వాస్తవంగా మా రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే మరి రెవెన్యూ రికార్డు లో పెండింగ్ ఎందుకు అని చెప్పి అడుగుతా ఉన్నాం కాబట్టి దీనిపైన తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించి మాధ్యమ గారు స్పందించి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలి దీనికి సంబంధించినటువంటి ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో మొత్తం వివరాలన్నీ కూడా బయట పెట్టాలని చెప్పి ఎచ్చరి చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు బద్వే నియోజకవర్గంలో విపరీతంగా భూ కబ్జాల పరంపర కొనసాగుతా ఉంది బద్వేలే కాకుండా ఈ రోజు పూర్వాల పట్టణం విస్తారంగా విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది భూ బకాసురులు మరి ఈరోజు కబ్జాదారులు మరి రోజు రాబందులు కాకుల వలే వాలిపోయి మొత్తం అంతా కూడా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితికి మరి కనబడతా ఉంది కాబట్టి తక్షణమే వీటన్నిటిని కూడా మొత్తం మొత్తం హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసి మరి రెవెన్యూ అధికారులు స్పందించాలని ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు ప్రభుత్వ భూములు కాపాడమే మా లక్ష్యమని చెప్పింటా ఉన్నారు ఈరోజు పూర్వమామిలా కలసపాడు కాశీనా లాంటి మండలాల్లో విలువైనటువంటి ప్రభుత్వ భూములు అప్పనంగా ఈరోజు కొంతమంది స్వార్థం పూర్తంగా వారిని సొమ్ము చేసుకోవడానికి ఈరోజు కోట్ల రూపాయలు గడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వారిపైన కేసులు పెట్టరు ఎవరన్నా పేదవాడు రెండు సెంట్లు ఆక్రమించుకొని ఏదైనా చిన్నపాటి చేస్తే ఆగ మేఘాల మీద పోలీస్ సర్వీన్ వాళ్ళు వచ్చి ఈరోజు తొలగించేటువంటి ప్రక్రియ కొనసాగిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఉన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తక్షణమే సర్వే నెంబర్ పద్మూడు ఆరు ఒకటి రెండు ఏదైతే సర్వే నెంబర్ ఉన్నాయో ఆ సర్వే నెంబర్ లో ఏర్పాటు చేయాలని చెప్పి లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఉన్నాను ఈ వీరశేఖర్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు